నమస్తే వెల్కమ్ బ్యాక్ టు న్యూస్ నా పేరు అనుషా వార్తలకు వెళితే రేవంత్ రెడ్డి వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా పదిహేను వేల రూపాయలు రెండు లక్షల రుణమాఫీ వరి ధాన్యం క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు ఆదేశాల మేరకు సోమవారం రోజున రేగొండ మండలం మరియు గోరుకొత్తపల్లి గ్రామాల్లో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి కార్యక్రమాలను నిర్వహించారు గత్యంతరని పరిస్థితులలో ప్రజలకు అసౌకర్యం అవుతుందని తెలిసినా ఈ రోజు ఈ రౌడ్ పైన వచ్చి మేము కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది కాలాయాపనం చేస్తూ ఉన్నారు ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలైంది గతంలో ఎన్నికల ముందు కేసీఆర్ గారు బ్యాంకులో జమ చేసిన డబ్బులు మాత్రమే వాళ్ళు వాడుకొని అడగంగా అడగంగా డబ్బులు ఇచ్చిన ఐదు వేల రూపాయలు మరి ఇప్పటికి మూడు దఫాలుగా ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇవ్వకుండా కాలాయాపన చేస్తూ ఉన్నారు తక్షణమే ఎలాంటి షరతులు లేకుండా ఇస్తానన్న మాట ప్రకారం ఏడు వేల ఐదు వందలు ప్రతి ఎకరానికి ఒక్కొక్క సీజన్కి ఇవ్వాలి అదేవిధంగా రెండు లక్షలు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిండు రెండు లక్షల రుణమాఫీ కాలేదు ఇప్పటికీ మరి కేవలం చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి రుణమాఫీ విషయంలో రైతు బంధు విషయంలో రైతులకు ఇస్తాన్న బోనస్ విషయంలో మాట తెప్పినటువంటి ప్రభుత్వానికి కనిపి కావాలనే ఉద్దేశంతో ఈరోజు యొక్క నిరసన కార్యక్రమం చెప్పినాం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఇచ్చిన మాట ప్రకారం వరంగల్ డిక్లరేషన్లు ఇచ్చిన మాటను అమలు చేయాలని డిమాండ్ చేస్తాం నూతనంగా ఏర్పడేటటువంటి గోరి కొత్తపల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఉండేటువంటి రైతులు ఎంతో ఆరుగాలం కష్టపడి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి అధికారాన్ని ఇస్తే ఇప్పటి వరకు కూడా ఇచ్చిన యువకు హామీని కూడా అమలు చేయలేదు రెండు లక్షల రుణమాఫీ పూర్తి కాలేదు రైతులకు ఇస్తాన పదిహేను వేల రూపాయల రైతు బంధు రాలేదు వడ్లకు దొడ్డుకు వడ్లకు సన్న వడ్లకు ఇస్తాన ఐదు వందల బోనస్ రాలేదు ఇవన్నీ కూడా తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ మండలంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది ఈ మండలంలో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పంట పొలాలకు పట్టాలు లేక చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడితే నేను గతంలో శాసనసభ్యుడికి ఉన్నప్పుడు కొంతమంది రైతులకు పట్టాలు ఇప్పించడం జరిగింది కానీ పదమూడు నెలల నుంచి కొత్తగా ఏ ఒక్క రైతు కూడా పట్టాలు ఇవ్వలేదు పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రాంతం కూడా డిబిఎం థర్టీ ఎయిట్ మరి కాలువలు తవ్వినాం నేను శాసనసభ్యుడికి ఉన్నప్పుడు మరి ఎప్పుడు కూడా వర్ష మరి నీళ్ళు పుష్క పుష్కలంగా ఇచ్చి చెరువులు నింపి పంట పొలాలకు నిలిచే పరిస్థితి ఉన్నది కానీ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ స్థాయిలో నీళ్ళు వస్తలేవు కాబట్టి నీళ్లను కూడా తక్షణమే విడుదల చేయాలని పంట పొలాలకు మరి వ్యవసాయం చేసుకునే రైతులకు మరి పట్టాలు ఇవ్వాలని చెప్పి రుణమాఫీ చేయాలని చెప్పి పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం తక్షణమే ప్రభుత్వం స్పందించి రైతులకు ఎలాంటి షరతు లేకుండా రైతు బంధు పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం